హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మనం ములక్కాడ పెద్ద శనగలు కర్రీ చేద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీటెక్కిందండి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుందాం. ఉల్లిపాయలు బాగా వేగాలండి. ఇప్పుడు ములక్కాడలు, శనగలు వేసుకుందామండి. ఒక 5 నిమిషాలు బాగా నూనె మగ్గనివ్వండి. ములక్కాయలు బాగా వేగాయండి. ఇప్పుడు 2 టమాటాలు మిక్సీ పట్టి వేసుకోండి. ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం, కొద్దిగా గరం మసాలా పౌడరు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. 5 నిమిషాలు బాగా వేగాలండి. మూత పెట్టుకుందాం. ఇప్పుడు కావలసినంత వాటర్ పోసుకుందాం. అయిపోయిందండి. రైస్లోకి, చపాతీలోకి చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి.